ఎడారిలో సెలయేర్లు జనవరి ఇరవై నాలుగవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం తన అరకాలు నిలుపుటకు దానికి నల్ల పావురమునకు స్థలము దొరకలేదు గనుక వడలోనున్న అతని యొద్దకు తిరిగి వచ్చను సాయంకాలమున అది అతని యొద్దకు వచ్చినప్పుడు దృంచబడిన చెట్టు ఆకు దాని నోట నుండెను కండ గ్రంథము ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి పదకొండవ వచనము మనకి ఇవ్వకుండా ఎప్పుడు తొక్కిపట్టి ఉంచాలో ఎప్పుడు సూచక క్రియనిచ్చి ఆదరించాలో దేవునికి తెలుసు ఏది ఎలా ఉన్నా ఆయన మీద ఆధారపడడం అన్నది ఎంత ధన్యత ఆయనకి మనం జ్ఞాపకం ఉన్నామనే రుజువులేమీ కనిపించినప్పుడు ఇదే మన కర్తవ్యం కంటికి కనిపించే సూచనలన్నిటికన్నా తానిచ్చిన మాట మనల్ని ఎప్పుడూ గుర్తుంచుకుంటానని ఆయన చేసిన వాగ్దానం ఎక్కువ నమ్మదగినది ఎన్నదగినది అని మనం గ్రహించాలని ఆయన ఉద్దేశం ఆయన ప్రత్యక్షమైన సూచన పంపితే అది మంచిదే అది లేకుండా ఆయన్ని నమ్మిన మనం ఆయన కనిపిస్తే రెట్టింపు ఉత్సాహంతో ఆయన్ని స్థుతిస్తాము ఆయన వాగ్దానం తప్ప మరే ఇతర సాక్ష్యాలు లేకుండా నమ్మిన వాళ్ళు ఆయన నుండి అందరికన్నా ఎక్కువ ప్రేమ బహుమానాలు పొందుతారు తుఫాను మబ్బులు చుట్టూరా కమ్మితే పరలోకస్వరం ముగబోతే నమ్మండాయన్ని మీ ప్రార్థనలన్నీ వింటున్నాడు బాధ అతి చేరువైన ఆత్మీయులు దూరమైన స్థుతించండి ఆయనున్నాడు మనకి దారి కష్టమైన బ్రతుకు నిష్ఠూరమైన భయంతో మన కళ్ళకి మసకలు కమ్మిన చెంతివేయండి దారులన్నీ మూసుకుపోయినా అందమంతా అణకారిన మనతో ఉంటాడు నమ్మి విశ్రమించండాలో ఆలస్యాలు తిరస్కారాలు కావు మన ఆయన రిజిస్టర్లో రాసుకుంటాడు వాటి కింద దీని సమయం ఇంకా రాలేదు అని దేవుడికి ఒక సమయం ఒక ప్రత్యేకమైన కారణం ఎప్పుడూ ఉంటాయి మన ఉనికిని నిర్దేశించిన వాడే మన విడుదల కోసం పథకం కూడా సిద్ధం చేశాడు దేవుడు మిమ్ము దీవించుగాక ఆమెన్